శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. చాలామంది ఈ సమస్యతో ఎక్కువగా తల చెడుపుకుంటూ ఉన్నారు. అంటే ఈ బ్రహ్మస్థానం అనేది ఒకటి ఉంటుంది కదా ఇంట్లో. ఈ బ్రహ్మస్థానంలో మనకు పిల్లర్ కానీ లేదా బీమ్ కానీ వస్తే ఏమవుతుంది? అది రాకుండా కట్టాలంటే ఇప్పట్లో కష్టమైన పని కదా. ఎందుకంటే టెక్నాలజీ ఇంత అభివృద్ధి చెంది ఇంత అద్భుతంగా ఇల్లు కట్టుకుంటా ఉన్నారు. ఇటువంటి బాగా ఇండ్లు కట్టుకునేటప్పుడు ఈ మధ్యలో ఇలాంటి కండిషన్స్ అన్ని పెట్టి మీరు ఇబ్బందిని ఇబ్బంది కలుగజేస్తున్నారు చాలా మందికి అని మొన్న ఒక మిత్రుడు ఫోన్ చేశాడండి. కాబట్టి ఈ బ్రహ్మస్థానం గురించి కొంచెం చెప్పండి, ఎందుకంటే చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ఈ బ్రహ్మస్థానం వల్ల. అసలు బ్రహ్మస్థానం అనేది ఉంటుందా, ఎక్కడుంటుంది, అసలు అక్కడ వస్తే దోషమేమి, దీని గురించి వివరంగా చెప్పండి అని ఒక మిత్రుడు అడిగాడండి. ఈ బ్రహ్మస్థానం అనేది కంపల్సరీ మన ఇంటికి సెంటర్లో ఉన్నదాన్ని మనం బ్రహ్మస్థానం అంటాం, నాభిస్థానం అంటాం. ఈ విధంగా ఒక్కొక్కరు రకంగా పిలుస్తూ ఉంటాం. ఏదైతే ఇంటి సెంటర్ని మాత్రమే మనం ఈ విధంగా పేరుతో పిలుస్తాము. ఇది వాస్తు పురుషుని యొక్క నాభిస్థానం అని మనం అనుకోవచ్చండి. కాబట్టి ఇటువంటి నాభిస్థానంలో ఎటువంటి పిల్లర్ కానీ ఎటువంటి గోడలు కానీ రాకూడదు అనేది వాస్తు శాస్త్రం యొక్క నియమం అండి. ఇది ఇదేమి ఊరికే మనము కల్పించి చెప్పేది కాదు, శాస్త్రంలో ఉన్నదే చెప్తా ఉన్నాము. ఎప్పుడు కూడా ఇలా బ్రహ్మస్థానంలో ఏది కూడా ఉండకూడదు. పిల్లర్ కానీ ఇంకో గోడ కానీ లేదా ఏదైనా బాత్రూమ్ కానీ ఇంకా ఇతరత్ర ఏవి కూడా ఇక్కడ రాకుండా చూసుకోవడం చాలా మంచిదండి. కానీ ఇప్పుడు కట్టే ఇళ్లకు ఇది సాధ్యం అంటే సాధ్యం చేయొచ్చు, ఇబ్బంది లేదు. దగ్గరుండి వాస్తు ప్లానర్ని పిలిపించుకొని దగ్గరుండి మీరు ప్లాన్ తీసుకుంటే ఖచ్చితంగా ఈ బ్రహ్మస్థానాన్ని తప్పించి మనము ఇల్లు కట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. అలా కాకుండా ఓన్లీ ఇంజనీర్ ప్లాన్తో అయితే ఇవన్నీ ఏవి కూడా మనకి ఈ కండిషన్స్ ఉండవండి. వాళ్ళు వాళ్ళు అనుకూలంగా అంటే బిల్డింగ్కి ఎక్కడైతే మనం పిల్లర్ వేస్తే బిల్డింగ్ యొక్క స్ట్రెంత్ బాగుంటుందనే ఉద్దేశంతో వాళ్ళు ఈ బ్రహ్మస్థానం ఇవన్నీ ఆలోచించారు. వాళ్ళకు అనుకూలంగా బిల్డింగ్ బాగా దృఢంగా ఉండేందుకోసమే ఆలోచించి వాళ్ళు పిల్లర్స్ వేస్తారు. కాబట్టి అప్పుడు ఇలా బ్రహ్మస్థానాల్లో పిల్లర్స్ వస్తూ ఉంటాయి కామన్ గా. అంటే అపార్ట్మెంట్స్ కానీ ఇంకా కొన్ని ఇండివిజువల్ హౌస్ లో కూడా అంటే చాలా మంది అంటే కొన్ని చోట్ల మాత్రమే ఈ బ్రహ్మస్థానాన్ని ఫాలో అవుతున్నారు. కానీ చాలా మంది ఫిఫ్టీ పర్సెంట్ ఈ బ్రహ్మస్థానం ఇవన్నీ ఏమీ తెలియదండి. ఇంజనీర్ ఎలా ప్లాన్ ఇస్తే అలా చేసేసుకుంటారు, అయిపోతా ఉంటుంది. కాబట్టి ఈ బ్రహ్మస్థానం అనేది ఖచ్చితంగా ఒకటి ఉంటుందండి. దీంట్లో మాత్రం పిల్లర్ కానీ గోడలు కానీ ఏవి రాకూడదు. ఇంకా చాలా మంది ఏం చెప్తా ఉన్నారంటే ఈ బియ్యం కూడా రాకూడదని చెప్పారంట ఎవరో కొంతమంది. ఇది తప్పండి. ఎప్పుడు కూడా బ్రహ్మస్థానంలో బియ్యం రాకూడదు అనేది పొరపాటు. బియ్యం వచ్చినా ఎటువంటి ఇబ్బంది లేదండి.
కాబట్టి ఓన్లీ ఇక్కడ మనకు పిల్లర్స్ అంటే ఆ బ్రహ్మస్థానంలో లోపల నుంచి ఏది కూడా మనకి గోడలు కానీ ఇలాంటివి ఏవి రాకూడదండి. పైన భీమ్ వచ్చినా ఎటువంటి ఇబ్బంది లేదు. మరీ మూర్ఖంగా ఆలోచన చేయకండి ఎవరో ఏదో చెప్పారని. అక్కడ ఏమి రాకూడదంటే ఇంకా లాస్ట్కి ఆ ఇల్లు కూడా పైకప్పు లేకోకుండా కట్టేసుకుంటే అన్నీ మనకు సమకూరుతాయండి. కాబట్టి మరీ అంత ఇదిగా భయపడి బ్రహ్మస్థానంలో ఏది రాకుండా ఏది రాకూడదు అనేది కొంచెం మీరు ఆలోచించి ఒక వాస్తు ఎక్స్పర్ట్ని తీసుకుని వచ్చి మాత్రమే ఆ ప్లాన్ చూపించిన తర్వాత మాత్రమే ఇక్కడ బ్రహ్మస్థానం ఎక్కడ వస్తుందో చూసి ఇది ఒక్కటి జాగ్రత్తగా మీరు పిల్లర్ కానీ గోడలు ఏవి రాకుండా చేయండి. భీమ్ వచ్చినా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా మీకు కుదిరితే ఇక్కడ ఓపెన్ పెట్టుకోవడం కూడా మంచిదే. చాలా మంది చెప్తా ఉన్నారు అంటే పెద్దలు బ్రహ్మస్థానంలో ఓపెన్ పెట్టడం, కొంతమంది పెట్టకూడదని చెప్తా ఉన్నారు. కానీ పెట్టినా మనకి ఎటువంటి ఇబ్బంది లేదండి. బ్రహ్మస్థానంలో మనకు ఇండివిజువల్ హౌస్ అయింది అనుకోండి, హ్యాపీగా ఇక్కడ ఒక అంటే గవాక్షము అంటా అంటాము, అంటే ఒక్కొక్కరు ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధిగా పిలుస్తా ఉంటారు. ఇక్కడ బ్రహ్మస్థానం ఓపెన్ అనేది పెట్టుకోవచ్చు అండి, మంచిది, ఇబ్బంది ఏం లేదు. దాని నుంచి మనకి ఎటువంటి నష్టము లేదు, మంచిగా జరుగుతుంది కానీ చెడు అయితే జరగదు. కానీ ఇది కంపల్సరీ పెట్టాలంటే ఆ రూల్ అయితే ఏం లేదు, మీకు అనుకూలమైతేనే పెట్టుకోండి, లేకుంటే లేదు. ఈ బ్రహ్మస్థానం అనేది మనకు పూర్వము ఇండ్లల్లో ఈ సైడ్కి కిటికీలు పెట్టే అవకాశం లేకున్నప్పుడు ఇలా పైన నుంచి గవాక్షాలు పెట్టేవాళ్ళండి. దాన్నే మనం బ్రహ్మస్థానం అనేవాళ్ళం. అంటే ఒకటి రెండు మూడు ఈ విధంగా పెట్టేవాళ్ళు ఇలాను. ఎందుకంటే సైడ్ నుంచి వాళ్ళకి వెంటిలేషన్ లేదు, గాలి వెలుతురు ఏమీ లేదు. కాబట్టి అటువంటప్పుడు ఇవి అవసరం. కానీ ఇప్పుడు అలా కాదు, ఎవరు కూడా ఇప్పుడు అలా ఇల్లు కట్టడం లేదు, ఒక జాయింట్ ఇల్లు ఎవరు కట్టడం లేదు. ప్రతి ఇంటికి సెట్ బ్యాక్ అనేది ఖచ్చితంగా వదులుతారు. అది అది ఎంత చిన్న స్థలమైనా సరే సెట్ బ్యాక్ అనేది ఖచ్చితంగా వదిలి ఇల్లు కడతారు. కాబట్టి మనము బ్రహ్మాండంగా కిటికీలు పెట్టుకోవచ్చు, గాలి వెంటిలేషన్ అన్ని ఉంటాయి కాబట్టి ఇబ్బంది లేదు. కాబట్టి ఇలా కిటికీలు ఇవన్నీ ఉన్నప్పుడు మీరు పెట్టాలంటే అవసరం ఏం లేదు, పెట్టనవసరం లేదు. లేదు మేము పెట్టుకుంటామంటే ఓకే పెట్టుకోండి, సంతోషం, ఇబ్బంది లేదు. దాని నుంచి ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది కాదు. బ్రహ్మస్థానం అనేది మీరు ఓపెన్ పెట్టుకున్నా మంచిదే, పెట్టుకోకపోయినా ఇబ్బంది లేదు. కాబట్టి ఇక్కడ భీమ్ రావచ్చు అంటే మాత్రం రావచ్చు, ఏం ఇబ్బంది లేదు. ఇక్కడ భీమ్ వచ్చినప్పుడు మీరు ఈ బ్రహ్మస్థానం ఓపెన్ పెట్టుకోవడానికి కుదరదు. అలాగని ఇక్కడ మేము బ్రహ్మస్థానం ఓపెన్ పెట్టుకోవాలంటే కొంచెం పక్కకు పెట్టుకోండి, ఏం ఇబ్బంది లేదు. ఒకవేళ భీమ్ వచ్చింది అనుకోండి పక్కకు పెట్టుకోండి, ఏం ఇబ్బంది లేదు, అక్కడే పెట్టాలనేది ఏం లేదు. కాబట్టి ఇదొక్కటి జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకుని బ్రహ్మస్థానంలో ఏది రాకుండా మాత్రం చూసుకోండి, ఇబ్బంది లేదు. అంతేగాని మళ్ళీ మూర్ఖంగా ఆలోచించి టోటల్ గా ఇక్కడ రాకూడదు అక్కడ రాకూడదు ఇది రాకూడదు అని మాత్రం మీరు భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి అందరూ సక్రమంగా ఇలా ఇల్లు ఏర్పాటు చేసుకుంటారని ఎవరు భయపడకండి. ఎక్కువగా వాస్తు గురించి చాలా మంది ఈ మధ్య చాలా మంది భయపడతా ఉన్నారు. అంటే ఈ అపోహలు ఎక్కువగా, అంటే వాళ్ళు వచ్చి ఒకటి చెప్పడం, ఇంకొకరు వచ్చి ఇంకొకటి చెప్పడం, ఇలా ఒకరొకరు ఒక ఇల్లు కట్టేటప్పుడు దాదాపు వంద మంది వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారండి. కాబట్టి ఒక్కొక్కరు చెప్తా ఉంటారు. కాబట్టి ఇవన్నీ ఏమి నమ్మకండి. మీకు ప్లాన్ ఎవరైతే ఇచ్చింటారో ఒక ఇంజనీర్ కానీ లేదా ఒక వాస్తు ఎక్స్పర్ట్ ఎవరితో ప్లాన్ తీసుకుంటారో వాళ్ళది మాత్రమే, వాళ్ళది ఒక్కటి వాళ్ళ విషయం ఏం చెప్తారో దాన్ని మాత్రమే మీరు ఫాలో కాండి. ప్రతి ఒక్కరిది ఫాలో కావద్దండి. ఇలా ప్రతి ఒక్కరిది మీరు బుర్రకెక్కించుకున్నారంటే మాత్రం ఆ ఇల్లు అంటే పలు పలు విధాలుగా వాస్తుని దెబ్బతీసే విధంగా మాత్రమే మీరు లాస్ట్కి ఇల్లు కట్టుకుంటారండి. కాబట్టి దయచేసి ఎవరిని నమ్మకండి, ఎవరి మాటలు వినకండి. వాస్తు ప్లానర్ ఏం చెప్తాడో, ఇంజనీర్ ఏం చెప్తాడో దాన్ని మాత్రమే ఫాలో అయ్యి మీరు ఇల్లు కడతారని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ thank you, thank you so much.